అమెరికా దేశానికి వెళ్లి అక్కడ సెటిల్ అవ్వాలని, డాలర్లలో జీతం సంపాదించాలని ప్రతి ఒక్కరికీ ఒక పెద్ద డ్రీమ్ ఉంటుంది. మన దేశంలో చదువుకునే స్టూడెంట్స్ దగ్గర నుండి సాఫ్ట్వేర్ ఇంజనీర్ల వరకు అందరూ అమెరికా ఫ్లైట్ ఎక్కాలని ఎదురుచూస్తుంటారు. కానీ ఇప్పుడు ఆ డాలర్ డ్రీమ్స్ మీద ఒక పెద్ద పిడుగు పడింది. అమెరికా వెళ్లడం పక్కన పెడితే ఇప్పటికే అక్కడ జాబ్ చేస్తున్న వారికి కూడా ఇప్పుడు పెద్ద టెన్షన్ మొదలైంది. దీనికి ప్రధాన కారణం H1B visa stamping ప్రాసెస్లో జరుగుతున్న విపరీతమైన లేటు. గతంలో ఎప్పుడూ లేని విధంగా ఇప్పుడు అమెరికా వీసా అపాయింట్మెంట్లు ఏకంగా 2027 వరకు వెనక్కి వెళ్ళిపోయాయి. అంటే ఇప్పుడు ఎవరైనా వీసా స్టాంపింగ్ కోసం ఇండియాకు వస్తే వారు మళ్లీ అమెరికా వెళ్లడానికి దాదాపు 2 ఏళ్లు వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఉంది. ఈ పరిస్థితి వల్ల వేలాది మంది ఇండియన్ టెక్ నిపుణులు ఇండియాలోనే చిక్కుకుపోయే ప్రమాదం కనిపిస్తోంది. అమెరికాలో ట్రంప్ ప్రభుత్వం రెండోసారి అధికారంలోకి వచ్చినప్పటి నుండి వలసదారుల మీద చాలా కఠినమైన రూల్స్ పెడుతున్నారు. ముఖ్యంగా విదేశీ ఉద్యోగుల వల్ల అమెరికా వాళ్లకు జాబ్స్ దొరకడం లేదని ట్రంప్ గట్టిగా నమ్ముతున్నారు. అందుకే అమెరికా ఫస్ట్ అనే నినాదంతో ఆయన కొత్త కొత్త ఆంక్షలు విధిస్తున్నారు. ఇండియాలో ఉన్న అమెరికా ఆఫీసుల్లో, అంటే హైదరాబాద్, ఢిల్లీ, ముంబై, చెన్నై వంటి నగరాల్లో ఉన్న కాన్సులేట్లలో ఫైల్స్ అన్నీ పెండింగ్లో పడిపోయాయి. కొత్తగా ఇంటర్వ్యూ డేట్స్ అస్సలు దొరకడం లేదు. ఒకవేళ డేట్ దొరికినా అది 2027లోనే కనిపిస్తోంది. దీనివల్ల అమెరికాలో జాబ్ చేస్తున్నవారు ఏదైనా అర్జెంట్ పనిమీద లేదా ఫ్యామిలీ ఫంక్షన్ల కోసం ఇండియాకు వస్తే వారు తిరిగి వెళ్లడానికి స్లాట్స్ దొరకక ఇక్కడే ఉండిపోవాల్సి వస్తోంది. ఇది చాలా మందికి పెద్ద ప్రాబ్లం అయిపోయింది. ఎందుకంటే వారి ఫ్యామిలీలు అమెరికాలో ఉంటాయి, కానీ వీరు మాత్రం ఇక్కడ స్టాంపింగ్ కోసం ఆగిపోవాల్సి వస్తోంది. కేవలం వెయిటింగ్ పీరియడ్ మాత్రమే కాదు, అమెరికా అధికారులు ఇప్పుడు వీసా ఇచ్చే ముందు చాలా లోతుగా చెకింగ్ చేస్తున్నారు. ఇప్పుడు సోషల్ మీడియా స్క్రీనింగ్ అనే కొత్త రూల్ తెచ్చారు. దీని ప్రకారం వీసా కావాలనుకునేవారు తమ ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వంటి అకౌంట్ల డీటెయిల్స్ ఇవ్వాలి. అమెరికా అధికారులు ఆ అకౌంట్లను మొత్తం వెతుకుతారు. ఒకవేళ మీరు అమెరికాకు వ్యతిరేకంగా ఏదైనా పోస్ట్ చేసినా లేదా ఏదైనా గొడవల్లో పాల్గొన్న ఫోటోలు ఉన్నా సరే వెంటనే వీసా రిజెక్ట్ చేస్తున్నారు. మీరు చేసే ఒక చిన్న తప్పు వల్ల మీ కెరియర్ మొత్తం నాశనమయ్యే అవకాశం ఉంది. అలాగే గతంలో ఇండియాలో స్లాట్స్ దొరక్కపోతే దుబాయ్ లాంటి పక్క దేశాలకు వెళ్లి స్టాంపింగ్ చేయించుకునే ఛాన్స్ ఉండేది. కానీ ఇప్పుడు ఆ ఆప్షన్ కూడా అమెరికా గవర్నమెంట్ తీసేసింది. అందరూ ఇండియాలోనే స్టాంపింగ్ చేయించుకోవాలని రూల్ పెట్టడంతో ఇండియాలో ఉన్న అమెరికా కాన్సులేట్ల మీద భారం విపరీతంగా పెరిగిపోయింది. ఇక సాఫ్ట్వేర్ కంపెనీల పరిస్థితి చూస్తే అవి కూడా ఇప్పుడు విదేశీ టాలెంట్ కంటే అమెరికా పౌరులకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలని ప్లాన్ చేస్తున్నాయి. ఎందుకంటే H1B visa కోసం కంపెనీలు కట్టాల్సిన ఫీజును దాదాపు $1,00,000 వరకు పెంచాలని ట్రంప్ ప్రభుత్వం ఆలోచిస్తోంది. ఇంత భారీ మొత్తంలో డబ్బులు కట్టి విదేశీయులను జాబ్లోకి తీసుకోవడం కంపెనీలకు భారమవుతోంది. అందుకే విప్రో, టీసీఎస్ వంటి పెద్ద కంపెనీలు కూడా ఇప్పుడు అమెరికాలోని ఉన్నవాళ్లను లేదా లోకల్ పీపుల్ను రిక్రూట్ చేసుకోవడానికి చూస్తున్నాయి. మరోవైపు వర్క్ పర్మిట్లు ఆటోమేటిక్గా రెన్యువల్ అయ్యే పాత పద్ధతిని కూడా రద్దు చేశారు. ఇప్పుడు ప్రతి ఒక్కరూ కొత్తగా వెరిఫికేషన్ చేయించుకోవాలి. దీనివల్ల గ్రీన్ కార్డు కోసం వెయిట్ చేస్తున్న వాళ్లకు మరియు వారి ఫ్యామిలీ మెంబర్స్కు వర్క్ పర్మిట్ రావడం చాలా లేట్ అవుతోంది.
అమెరికాలో ఉన్న వలసదారుల మీద ట్రంప్ గవర్నమెంట్ ఒక విధంగా యుద్ధమే ప్రకటించింది. చిన్న రూల్ బ్రేక్ చేసినా సరే కనికరం లేకుండా దేశం నుండి పంపించేస్తున్నారు. డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు లేదా ట్రాఫిక్ రూల్స్ అతిక్రమించడం వంటివి జరిగినా వీసాలను క్యాన్సిల్ చేస్తున్నారు. గత ఏడాదిలో దాదాపు 1,00,000 వీసాలను అమెరికా రద్దు చేసింది. ఇందులో 8,000 మంది స్టూడెంట్ వీసాలు కూడా ఉన్నాయి. అమెరికాలో చదువుకోవడానికి వెళ్లే స్టూడెంట్స్ సంఖ్య కూడా ఈ మధ్య బాగా తగ్గిపోయింది. దాదాపు 75% మంది స్టూడెంట్స్ ఇప్పుడు అమెరికాకు వెళ్లడానికి భయపడుతున్నారు. ఎందుకంటే అక్కడ చదువు పూర్తి చేసిన తర్వాత జాబ్ దొరుకుతుందో లేదో తెలీదు, పైగా వీసా రూల్స్ రోజురోజుకీ మారిపోతున్నాయి. అందుకే చాలామంది ఇప్పుడు కెనడా, జర్మనీ లేదా యూకే లాంటి దేశాలకు వెళ్లడానికి ప్లాన్ చేసుకుంటున్నారు. అక్కడ వీసా ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుంది మరియు రూల్స్ కూడా క్లియర్గా ఉంటాయి. అమెరికా వెళ్లడం అనేది ఇప్పుడు ఒక పెద్ద అడ్వెంచర్లా మారిపోయింది. అక్కడికి వెళ్లిన తర్వాత కూడా ప్రతి నిమిషం భయం భయంగా బ్రతకాల్సిన పరిస్థితి వచ్చింది. ఎప్పుడు ఏ రూల్ మారుతుందో, ఎప్పుడు వెనక్కి పంపించేస్తారో అని టెన్షన్ పడుతున్నారు. ముఖ్యంగా గ్రీన్ కార్డ్ లేని వాళ్లకైతే ఈ టెన్షన్ ఇంకా ఎక్కువ. ఇండియాలో ఉన్న అమెరికా రాయబార కార్యాలయం కూడా ఒక వార్నింగ్ ఇచ్చింది. వీసా అనేది మీ హక్కు కాదు, అది మీకు ఇచ్చిన ఒక అవకాశం మాత్రమే అని వారు స్పష్టంగా చెప్పారు. ఒకవేళ మీరు అమెరికా వెళ్లిన తర్వాత అక్కడి చట్టాలను గౌరవించకపోతే మిమ్మల్ని వెంటనే ఇండియాకు పంపించేస్తామని, మళ్లీ ఎప్పటికీ మీకు వీసా రాకుండా బ్లాక్ చేస్తామని హెచ్చరించారు. దీనివల్ల ఇప్పుడు అమెరికాలో ఉన్నవాళ్లు చాలా జాగ్రత్తగా ఉంటున్నారు. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే, అమెరికాలోని కంపెనీలు ఇప్పుడు రిమోట్ వర్క్ ఆప్షన్లను కూడా తగ్గిస్తున్నాయి. ఆఫీసుకే వచ్చి పనిచేయాలని రూల్ పెడుతున్నాయి. కానీ వీసా స్టాంపింగ్ కోసం ఇండియాకు వచ్చిన వాళ్లు ఇక్కడ ఆగిపోవడంతో ఆఫీస్ పని దెబ్బతింటోంది. దీంతో కంపెనీలు కూడా వీరిని జాబ్లో నుండి తీసేయడమో లేదా ఇండియా బ్రాంచ్కే షిఫ్ట్ చేయడమో చేస్తున్నాయి. దీనివల్ల జీతాలు కూడా తగ్గిపోయే అవకాశముంది. అందుకే ఇమిగ్రేషన్ ఎక్స్పర్ట్స్ ఇప్పుడు ఒకటే సలహా ఇస్తున్నారు. మీకు ఏవైనా స్టాంపింగ్ పనులు ఉంటే వాటిని వాయిదా వేసుకోవడం మంచిది. ఇప్పుడు ఇండియాకు వస్తే మళ్లీ అమెరికా వెళ్లడం అనేది అసాధ్యమని వారు చెప్తున్నారు. ఒకవేళ మీరు కంపల్సరీగా ఇండియాకు రావాల్సి వస్తే మీ కంపెనీ నుండి లాంగ్ లీవ్ తీసుకోవడం లేదా అక్కడి నుండే వర్క్ చేసే పర్మిషన్ తీసుకోవడం బెటర్. ట్రంప్ పీరియడ్లో ఇంకా 3 ఏళ్ల టైముంది. ఈ 3 ఏళ్లలో ఇంకా ఎన్ని కొత్త రూల్స్ వస్తాయో అని అందరూ భయపడుతున్నారు. ఒకప్పుడు అమెరికా అంటే ఒక స్వర్గంలాగా ఉండేది. కానీ ఇప్పుడు అది ఒక టెన్షన్కు కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది. అక్కడికి వెళ్లిన భారతీయులు ఇప్పుడు అక్కడ ఉండలేక, ఇక్కడికి రాలేక నరకం చూస్తున్నారు. ఈ వీసా స్టాంపింగ్ ఇష్యూ ఎప్పుడు క్లియర్ అవుతుందో ఎవ్వరికీ తెలియదు. కాన్సులేట్లలో సిబ్బందిని పెంచడం లేదా ప్రాసెసింగ్ స్పీడ్ పెంచడం వంటివి చేస్తే తప్ప ఈ బ్యాక్లాగ్ తగ్గదు. కానీ అమెరికా ప్రభుత్వం ప్రస్తుతానికి అలాంటి ఆలోచనలో ఉన్నట్లు కనిపించడం లేదు. అందుకే ప్రతి ఒక్కరూ తమ ప్లాన్ మార్చుకోవాల్సిన అవసరముంది. కేవలం అమెరికా మీద మాత్రమే ఆధారపడకుండా ఇతర దేశాల్లో ఉన్న అవకాశాలను కూడా చూసుకోవడం మంచిది. మొత్తానికి చూస్తే డాలర్ డ్రీమ్స్ ఇప్పుడు ఒక కలలాగే మిగిలిపోయేలా ఉన్నాయి. మన దేశంలోని టెక్కీలు తమ టాలెంట్ను వేరే దేశాల్లో లేదా మన ఇండియాలోనే ఉపయోగించుకోవడం మంచిదని నిపుణులంటున్నారు. అమెరికా వెళ్లి కష్టాలు పడేక ఇండియాలో మంచి కంపెనీలో జాయిన్ అయి ప్రశాంతంగా ఉండడం బెటర్ అనే ఫీలింగ్ చాలా మందిలో పెరుగుతోంది. ఈ వీసా స్టాంపింగ్ ఇష్యూ వల్ల వేలాది మంది కుటుంబాలు విడిపోయి ఉన్నాయి. కొందరు ఇండియాలో, కొందరు అమెరికాలో ఉండి ఒకరినొకరు కలుసుకోలేక ఇబ్బంది పడుతున్నారు. ఈ పరిస్థితి ఎప్పటికి మారుతుందో కాలమే సమాధానం చెప్పాలి. అమెరికా ప్రభుత్వం తన విధానాలను మార్చుకుని వలసదారులకు కొంచెం వెసులుబాటు ఇస్తే తప్ప ఈ సమస్య తీరదు.